Hi friends, welcome to Yashika Real Estate. చాలా రోజుల నుంచి మన ఛానల్లో అయితే కన్స్ట్రక్షన్ హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ చేయాలనుకుంటున్నామండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మొత్తం కూడా కన్స్ట్రక్షన్కి సంబంధించి ఉన్నారు కాబట్టి. ఇప్పుడు కర్నూలు లోకల్లో మనం ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఎంత ఖర్చు వస్తుంది అనేది ఈ వీడియోలో అయితే నేను క్లారిటీ అయితే ఇస్తాను. ఇంకొకటి, మన కర్నూలులో మనకు సంబంధించి ఒక సివిల్ ఇంజనీర్ అయితే ఉన్నారండి. ఆయన కన్స్ట్రక్షన్స్ కూడా ఒక లెవెన్ ఇయర్స్ నుంచి అయితే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు. ఇప్పుడు చూస్తున్న హౌస్ వచ్చేసి ఆయన కన్స్ట్రక్షన్ చేసిందే. మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. మనం మెయిన్ హౌస్ కన్స్ట్రక్షన్కి వచ్చేసి అగ్రిమెంట్ అండి. అగ్రిమెంట్ నుంచి మనం అమౌంట్ విషయము, అమౌంట్ అయితే మనకి ఎక్కడైతే కన్స్ట్రక్షన్ ఎంత వర్క్ అయితే జరుగుతుందో అంత మాత్రమే ఇవ్వచ్చు, మొత్తం అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఒకటేసారి. రెండు వచ్చేసి కడ్డీ. మనకు సారు ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల మూడు వందలు చెప్పారండి. కొంచెం నెగోషియేషన్ కూడా ఉంటుందని చెప్పారు ఒక ఎస్ఎఫ్టీకి. కడ్డీ వచ్చేసి ఎంఎస్ లైఫ్, రాధా టీఎంటీ, కామధేను అండి. మూడిట్లో మన చాయిస్ ఏదైనా కానీ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ వచ్చేసి మనకు సిమెంట్లో అల్ట్రాటెక్ అండి. మన కర్నూలులో అయితే బాగా యూజ్ చేసేది. అందులో ఫస్ట్ క్వాలిటీ సూపర్ అయితే ఉంది, అదైతే వాడుతా అన్నారు కడ్డీ ఉన్న ప్రతి చోట. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎఫ్టీ అండి. ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు టోటల్ ప్లాట్ మొత్తానికి అయితే మనం ఎస్ఎఫ్టీ లెక్కేసుకోవడం అయితే జరగదు. ఈయన మనకు స్లాబ్ లెవెల్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మాత్రమే మనం అమౌంట్ పే చేయాల్సింది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇటుకలు అండి. ఇటుకలు కూడా మంచి క్వాలిటీ ఇటుకలు అయితే వాడుతున్నారు. ఇటుకలు కాల్చేటప్పుడు మనకు వరిపొట్టు ఒకటి, కట్టబొగ్గుతో ఒకటి అయితే కాలుస్తారు. అది ఫస్ట్ క్వాలిటీ ఇటుక అయితే వస్తుంది. రైల్వే బొగ్గుతో అయితే సెకండ్ క్వాలిటీ అయితే వస్తుంది. ఈయన ఫస్ట్ క్వాలిటీ అయితే యూస్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న హౌసే అండి సార్ కన్స్ట్రక్షన్ చేసేది. పిల్లర్స్ మీరు గమనించవచ్చు, చుట్టూ మనకు గోనెపట్ట కట్టి అయితే మనకు వాటర్ క్యూరింగ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతిదీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్లో ఉండి ఆయన వర్క్ దగ్గరుండి చూసుకుంటారు. ఇంకా మొత్తం కంప్లీట్ వర్క్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఈ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కలిపి కూడా మనకు three point two zero cents అండి. ఇది టోటల్గా twenty eight lakhs forty one థౌజండ్కి అయితే సార్ అయితే తీసుకున్నారు. ఇందులోనే వాచ్మెన్ కూడా సివిల్ ఇంజనీర్కి సంబంధం ఉంటుందండి, ఓనర్కి ఎలాంటి సంబంధం అయితే ఉండదు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు వితౌట్ బోరు మున్సిపల్ అప్రూవల్ అండి. మనం అమౌంట్ పెట్టుకుంటే అది కూడా సార్ దగ్గర ఉండి వర్క్ అయితే చూసుకుంటారు. మీరు చూస్తున్నట్టు వీడియోలో ఇటుకలు అయితే తడిపి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకు మెయిన్గా అయితే క్రాక్స్ ప్రాబ్లం అయితే రాదు.
ప్రతి ఇటుక కూడా మనకు తడిపి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఫ్లోరింగ్ మనకు స్ట్రాంగ్గా ఉండడానికండి. మనకు బండలు లోపలికి కుంగిపోవడం అలాంటివి జరగకుండా మీరు చూస్తున్న విధంగా, వీడియోలో చూస్తున్న విధంగా అయితే చేయడం అయితే జరుగుతుంది. మనం మాట్లాడుకున్న ఎస్ఎఫ్టీలు ఇవన్నీ అయితే జరుగుతాయండి. ఈ ఇల్లు సార్ కన్స్ట్రక్షన్ తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో మనకు స్టోన్ పడ్డం అయితే జరిగింది పిల్లర్స్ కోసం గుంతలు తీసేటప్పుడు. అది ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఒక్కసారి అగ్రిమెంట్ అయిన తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ చేసేయడం ఆయనకే సంబంధం, అది ఏది అమౌంట్ పెరిగినా. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్లోరింగ్ ఇలా గుంతలు తీస్తారండి. తీసిన తర్వాత ఇందులో వాటర్ అయితే నింపుతారు. చూడొచ్చు ఎలా ఉంది వర్క్ అని చెప్పేసి. దీనివల్ల మనకు ఫ్లోరింగ్ స్ట్రాంగ్ అయితే ఉంటుందండి. బండలు కిందికి కుంగిపోవడం లాంటివి అయితే జరగవు. దీని తర్వాత ఇలా ఫుల్గా నీళ్ళు అయితే పట్టడం అయితే జరుగుతుంది. మనకి సబ్స్క్రైబర్స్ ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కూడా ఇలా అయితే మీరు అడిగి చేయించుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ వరకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కూడా హౌస్ విజిట్ చేసి మీరు కన్స్ట్రక్షన్ అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్తో తడిపిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా మనకు కడ్డీ వేసి మనకి స్లాబ్ లెవెల్ ఎలా ఉంటుందో అలా అయితే ఒక లెవెల్లో తీసుకొని వచ్చి మనకు కడ్డీ కంకరతో కలిపి ఇందులో కూడా మనకు కడ్డీ యూస్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ క్వాలిటీ సిమెంట్ అండి. అల్ట్రాటెక్లో సూపర్ సిమెంట్ అయితే యూస్ చేయడం అయితే జరుగుతుంది. ఇదంతా కూడా ఫ్లోరింగ్ కోసం అండి. మీకు లాస్ట్లో కూడా ఫినిషింగ్ ఎలా వస్తుంది అనేది అయితే చూపిస్తాను. ఎంత ఫ్లోరింగ్ ఉన్నా అంతా కూడా మనకు కడ్డీ పరిచి మనకు కంకర సిమెంట్ వేయడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మీరు అంతా కూడా. కిచెన్, బెడ్రూమ్స్ కూడా అన్నీ కూడా ప్రతి చోట మనం క్యూరింగ్ ఇలా చేయడం అయితే జరుగుతుంది, చూడొచ్చు. దీనివల్ల మనకు క్రాక్స్ ప్రాబ్లం అయితే ఉండదండి. హౌస్ స్ట్రాంగ్ అయితే ఉంటుంది. మనకి ఈ లెవెల్లో ఫినిషింగ్ అయితే వస్తుందండి, చూడొచ్చు మీరు. ఈ ఫ్లోరింగ్తో మనకిన మన హౌస్లో చేసుకుంటే ఖచ్చితంగా ఫ్లోరింగ్ కుంగిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రావు.
అంతా కూడా రెడ్ ఇటుకనే వాడడం అయితే జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మాకు వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసినా లేదంటే కాల్ చేసినా మీకు వాట్సాప్లో పూర్తి డీటెయిల్స్ పెట్టడం అయితే జరుగుతుంది. టోటల్గా ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు అయితే ఈ రకంగా ఉందండి కన్స్ట్రక్షన్. ఇది వచ్చేసి ఈరోజు తీసిన వీడియో. ఫినిషింగ్ అంతా కూడా మీరు గమనించవచ్చు. ఎస్ఎఫ్టీ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ప్రైస్ కొంచెం నెగోషియేషన్ కూడా ఉంది. బిల్డర్కి టోటల్ అమౌంట్ ఒకటేసారి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎంతవరకు అయితే జరుగుతుందో అంతే ఇవ్వచ్చు. మీరు ఈ గోడల మధ్యలో కూడా సిమెంటు గమనించవచ్చు, ఆ లైన్ గమనించవచ్చు. మన క్రాక్స్ రాకుండా ఉండడం కోసం స్టాండర్డ్ కోసం ఆ లైన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. తక్కువ ధరలో హౌస్ మంచిగా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీరు లైవ్లో హౌస్ మేము కన్స్ట్రక్షన్ చేస్తున్న హౌస్ విజిట్ చేసి చూసి మీరు కన్స్ట్రక్షన్ అయితే బుక్ చేసుకోవచ్చు.